విజయవాడలో ap mega national art festival నాలుగవ చిత్రకళా సంతకు దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో కళాకారులు హాజరు కావటం శుభ పరిణామమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కళలకు ప్రాధాన్యత ఇస్తే రాష్ట్రానికి, దేశానికి గుర్తింపు వస్తుందని చెప్పారు. కళాకారులు తమ ప్రతిభను నిరంతరం పెంపొందించుకుంటూ ముందుకు సాగాలంటున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా special correspondent Bindu face to face.
Biggest art festival చేస్తున్నారు. దీనికి సంబంధించి కళాకారుల్ని ప్రోత్సహించాలి, కళని ఇంకా ప్రోత్సహించాలనే దాని మీద కూడా ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు అయితే విజిట్ చేయడానికి వచ్చారు. ఆయన అడిగి తెలుసుకుందాం మరింత సమయం. సరే, ఎలా అనిపిస్తుంది సార్ కళాకారులను చూసారు?
చాలా బాగుంది. ఇక్కడ చిత్రకళా ప్రదర్శన, చాలామంది పెయింటింగ్స్ అన్నీ కూడా ఇక్కడ అద్భుతంగా దాదాపు ఎన్ని స్టాల్స్ పెట్టారు? 200 స్టాల్స్ పెట్టారు. చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా మరి ఈ స్టాల్స్లో వాళ్ళు వేసినటువంటి పెయింటింగ్స్ అన్ని కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఇక్కడ మరి రోడ్డు మీద పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా దీనికి తగిన ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వ పరంగా ఆలోచన చేసి కొంత వాళ్ళకు కూడా ఎక్కడో చోట ప్లేస్ కేటాయించే విధంగా అసోసియేషన్ వాళ్ళు ముందుకు వస్తే దాన్ని కూడా ప్రోత్సహించి ఇలాంటి కళను మనం కాపాడుకోవాలా. దానికి డెఫినెట్గా అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. దాదాపు దేశం నలుమూల నుంచి కూడా ఈ చిత్రకళా ప్రదర్శనకి వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇది 4th చిత్రసంత అని పెట్టి ఇక్కడ పెట్టారు. దాన్ని మనస్ఫూర్తిగా నిర్వాహకులు అభినందనలు తెలియజేస్తాను.
సార్, మీరు చూసినట్లయితే చాలా వరకు చాలా నైపుణ్యత ఉన్న చిత్ర కళాకారులు కూడా ఉన్నారు ఇక్కడ. చాలా ఆర్టిస్టులు కూడా చాలా అద్భుతంగా చిత్ర కళాకారులు ఉన్నారు సార్. దాని మీద ఏమంటారు అంటే దేశవ్యాప్తంగా మన విజయవాడకు రావడం కూడా
చాలా అభినందనీయం. ఎందుకంటే ఇప్పుడు మారుతున్నటువంటి కాలంలో అందరూ బిజీ అయిపోయారు, పెయింటింగ్స్ వేసే టైం లేదు, సెల్ ఫోన్లు పట్టుకుని ఎవరికాళ్ళు సెల్ ఫోన్లో బిజీలు అయిపోయారు. కాబట్టి కొంత టైంని ఈ కళల్ని కాపాడుకోవడానికి డెఫినెట్గా ప్రభుత్వపరంగా ప్రోత్సహించడమే కాకుండా ప్రముఖ సంస్థలు కూడా ముందుకు రావాలా. డెఫినెట్గా ఈ కళ ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. దాన్ని ఇంకా మరింత ప్రోత్సహించడానికి అందరూ కూడా అంకుట దీక్షతో పనిచేయాలని కోరుతా ఉన్నాను.
అయితే చూసారు కదా, ముఖ్యంగా కళని ప్రోత్సహించాలి, కళాకారులను ఎంకరేజ్ చేస్తే మరింత అంటే డెవలప్ అయింది మన రాష్ట్రం కానీ, అంటే దేశ విదేశాల నుండి అయితే ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఇక్కడ కళాకారులు ఉన్నారు, వివిధ రాష్ట్రాల నుండి ఒక గొప్ప కళను అయితే ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఇంకా ఎక్సైజ్ మినిస్టర్ చెప్పిన దాని ప్రకారం కూడా ప్రతి ఒక్క కళాకారుని కూడా మేము ప్రోత్సహిస్తున్నాము. కూటమి ప్రభుత్వం కళాకారులను ముందుకు తీసుకెళ్లే దిశలో అయితే ఇట్లాంటి ఆర్ట్ ఎగ్జిబిషన్స్ పెడుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్తో బిందు, YK news, Vijayawada.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.